మనం ఏ శుభకార్యం మొదలు పెట్టుకున్నా ఫస్ట్ మనకు గుర్తొచ్చే దేవుడు విఘ్నేశ్వరుడు. అలాంటి విఘ్నేశ్వరుడికి బొజ్జ గణపయ్యకి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం. ఆ ఉండ్రాళ్ళని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
హలో అండి, welcome back to my channel Mouni's kitchen delights. నేను ఇవాళ చేయబోయే రెసిపీ ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా, విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు. అవి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న సాంగ్తో ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి శనగపప్పు, బియ్యం పిండి, బెల్లం. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక బౌల్లో మనం తీసుకున్న బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లం హాఫ్ కప్ తీసుకున్నాను. ఆ హాఫ్ కప్కి కొంచెం జస్ట్ అవి తడిచేంత వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ ఉండ్రాళ్ళకి మనం బెల్లం ఏమి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ బెల్లం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూసారు కదండి, బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ముందుగానే ఈ పచ్చిశనగ పప్పుని నానబెట్టుకున్నాను. ఈ నా ఒక ఒక గంట ముందు దీన్ని నానబెట్టుకున్నాను. ఒకవేళ మీరు నానబెట్టుకోవడం మర్చిపోయి ఉంటే దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ కలుపుకోవాలి. ఇందాక మనం ఏదైతే బెల్లంని మరిగించుకొని పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను వన్ కప్ బియ్యం పిండికి హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్ అండి. ఈ మెజర్మెంట్స్ అనేది ఈ మెజర్మెంట్ అనేది అయితే పర్ఫెక్ట్గా ఉంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత వీటిని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి.
ఇలా ఉండలా వచ్చేలాగా ఈ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు నేను దీన్ని రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా హ్యాండ్తో ఈ టూ హ్యాండ్స్ యూస్ చేసి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ బాల్స్ అన్ని కూడా ఇలానే చేసేసుకుందాం. ఇదిగో ఇలా రౌండ్, ఇలా ఇలా అంటే రౌండ్గా వచ్చేస్తాయి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుందండి ఈ ప్రసాదం అనేది. రిమైనింగ్ అన్నీ ఇలా రౌండ్గా బాల్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటిని కుక్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ ప్యాన్ పెట్టుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ అనేవి ఒకసారి వాటర్తో తడుపుకుంటే ఇప్పుడు మనకు ఉండ్రాళ్ళు అనేవి అడుగంటకుండా ఉంటాయి. ఈ ఉండ్రాళ్ళని ఇందులో వేసుకుందాం. ఈ ఇడ్లీ ఈ ఇడ్లీ ప్లేట్ని ఇందులో ఫిక్స్ చేసేసుకుందాం. ఈ లిడ్ పెట్టేసుకొని దీన్ని fifteen to twenty minutes cook చేసుకుందాం. ఒకసారి ఉండ్రాళ్ళు కుక్ అయిపోయాయి, చెక్ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదండి. ఇదిగో ఇలా ఉండ్రాళ్ళు కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసేసుకుందాం.
చూసారు కదండి మీరు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.